ట్రంప్ ఎన్నికల్లో ప్రామిస్ చేసింది రెండు క్లియర్గా. ఒకటి, ప్రపంచంలో అనవసరపు యుద్ధాలు అమెరికా చేస్తోంది, వేల కిలోమీటర్ల దూరంలో వెళ్ళి యుద్ధాల ఊబిలో కూరుకుపోతోంది, ఈ యుద్ధాలు నేను ఆపేస్తాను. దీనివల్ల రెండవది, అమెరికా మేక్ అమెరికా గ్రేట్ అగైన్గా మారుస్తాను, అమెరికాలో ఇన్ఫ్లేషన్ తగ్గిస్తాను, ఎకానమీని పరుగులు పెట్టిస్తాను. ఇది రెండు ప్రామిసెస్ చేశాడు. చూస్తుంటే ఈ రెండు ప్రామిసెస్లో కూడా Trump big failure. Russia Ukraine war ఏ టర్న్ తీసుకుందో మనం చూసాం. ట్రంప్ వచ్చాక ట్రంప్ రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్తో మాట్లాడాడు అనేక సార్లు. బైడెన్ ఐదేళ్ళు మాట్లాడిన దానికన్నా అనేక రేట్ అనేక సార్లు ఎక్కువ మాట్లాడాడు ట్రంప్. కానీ ట్రంపే చెప్తున్నాడు, Putin is a tough guy, ఆయన ఏం ఒకటి చెప్తున్నాడు ఒకటి చేస్తున్నాడు, వినేలా లేడు. నేను లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇస్తే డీప్ ఇన్సైడ్ రష్యా మాస్కోని అటాక్ చేయగలవా అంటూ జెలెన్స్కీని అడుగుతున్నాడు. నాటో చీఫ్తో సమావేశమై ఏకంగా ప్యాట్రియట్ మిసైల్స్తో పాటు మోడర్న్ రష్యా లోపలికి వెళ్ళి కూడా అటాక్ చేయగలిగే మిసైల్స్ను పంపిస్తున్నాడు. సో రష్యా యుక్రెయిన్ వార్ ఆపడం కాదు, దానికి పెరగటానికి ట్రంప్ ఆజ్యం పోస్తున్నాడు. ఇజ్రాయిల్తో అరబ్ నేషన్స్ వెస్ట్ ఏషియాలో ట్రంప్ వచ్చే వచ్చే నాటికి ఇజ్రాయిల్ గాజాపై వార్ కంటిన్యూ అవుతోంది, నేను ఆపేస్తానన్నాడు. కానీ ఆపడం కాదు, అది మరింత విస్తరించింది. ఇజ్రాయిల్, లెబనాన్, యెమన్లోని హూతీలు, గాజాలోని హమాస్ పైనే కాదు, ఇప్పుడు ఏకంగా సిరియాలోకి వెళ్ళి కూడా అటాక్ చేసింది. తాజా డెవలప్మెంట్ ఇరాన్పై ట్వెల్వ్ డేస్ వార్ చేసింది. ఆఖరికి ట్రంప్ కూడా వెళ్ళి, ఈ అమెరికా కూడా వెళ్ళి ఇరాన్పై యుద్ధం చేసింది. ఆపడం కాదు, ఇజ్రాయిల్ వార్ రోజు రోజుకు ఎక్స్పాండ్ అవుతుంది. అంటే రష్యా వార్ అండ్ ఉక్రెయిన్ కనుచూపు మేరలో ఎక్కడా పరిష్కారం కనిపించడం లేదు, పైగా పెరుగుతుంది. ఇప్పుడు ఏకంగా మాస్కో పైన అటాక్ చేయమంటున్నాడు. అదే జరిగితే రష్యా ఊరుకుంటుందా? ఖచ్చితంగా పుటిన్ ఆర్డర్ చేస్తాడు యూరోపియన్ దేశాలపైన అటాక్ చేయమని. సో ఇలా చాలా స్పష్టంగా వార్స్లో వార్స్ ఎండ్ చేయకపోగా అమెరికా కొత్త వార్లో దిగింది ఇరాన్తో. ఇక ఎకానమీలో కూడా ట్రంప్ ఏం సాధించాడు అనేది క్వశ్చన్ మార్కే. ఇవాళ మీకు ఏప్రిల్లోనే United Nations Conference on Trade and Development, ఇది యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన ట్రేడ్ ఇష్యూ చూసే సంస్థ, అంటాడ్ అంటారు. సో అంటాడ్ రిపోర్ట్ వచ్చింది, మీరు మీరు మీడియాలో అంతటా ఉంది, కింద నేను డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇచ్చాను, డౌన్ టు ఎర్త్లో పబ్లిష్ అయింది. సో అంటాడ్ రిపోర్ట్, ఈ రిపోర్ట్ పేరు ఏంటంటే Trade and Development Foresight for twenty twenty five.
అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రపంచ వాణిజ్యము, ప్రపంచ అభివృద్ధి ధోరణులు ఎలా ఉండవచ్చో ఒక అంచనా, ముందస్తు అంచనాగా ఇచ్చింది. ఇందులో క్లియర్గా చెప్పింది world economic growth two point eight percent ఉంటుందని అనుకున్నాం, కానీ ఇది టూ పాయింట్ త్రీ పర్సెంట్ మించి ఉండదు అని. పైగా ఇది లాస్ట్ డికేడ్లో లోయెస్ట్ గ్రోత్ రేట్ అని. సో WorldEconomy దెబ్బతింటోంది అని United Nations agency U N Conference and Trade and Development mid ఏప్రిల్లో, I think April sixteenth రోజు మీడియాలో వచ్చింది. సో మిడ్ ఏప్రిల్లో ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే హెచ్చరించారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్, ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ దెబ్బతిన్నాయి. బిజినెసెస్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు వెయిట్ అండ్ వాచ్ అప్రోచ్లో ఉన్నారు. ఎందుకంటే ట్రంప్ రోజుకో నిర్ణయం ప్రకటిస్తున్నాడు, రోజుకో నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాడు, ఏం చేస్తాడో తెలియని పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా ట్రేడ్, ఇన్వెస్ట్మెంటు ఇలాంటి డిసిషన్స్ అన్సర్టనిటీ ఉన్నప్పుడు తీసుకోరు, ఎందుకంటే మార్కెట్ ఎటువైపు పోతుందో అని. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ క్లైమేట్ చాలా వాలటైల్గా ఉండనిది ఉన్నది, అందువల్ల ఎకానమీ దెబ్బతింటుందని. థర్డ్ ఆస్పెక్ట్ ఏంటంటే ట్రంప్ సృష్టిస్తున్న టారిఫ్ల వల్ల అమెరికాలో కూడా ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది. మీరు అమెరికాలో అనే ఇన్ఫ్లేషన్ పెరగడమే కాదు, అనేక డెవలపింగ్ కంట్రీస్లో కూడా ఈ ట్రేడ్ శాంక్షన్ బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. వాళ్ళ గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ పైన ఎఫెక్ట్ అవుతుంది. అందువల్ల ట్రంప్ అటు వారు ఆపలేదు, ఇటు ఎకానమీని బాగు చేయలేదు. So what did Trump achieve అనేది క్వశ్చన్. ఈలోగా అమెరికాలో రిసెషన్ ఫియర్స్ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు తాజాగా నేను గతంలో చాలాసార్లు చెప్పాను, జేపీ మార్గాన్ అంచనా, ఇతరుల అంచనా. కోర్స్ అమెరికాకున్న ప్రత్యేకత ఏంటంటే అమెరికన్ ఎకానమీకి సర్వైవల్ రేట్ కూడా ఎక్కువ. ఇలా చాలాసార్లు రిసెషన్ గురించి స్పెక్యులేషన్ వచ్చినా అమెరికా రిసెషన్ అవాయిడ్ చేయగలిగింది. అందువల్ల ఇప్పుడు కూడా లేటెస్ట్గా మూడీస్ అనే రేటింగ్ ఏజెన్సీ అమెరికాలో రిసెషన్ను ఏకంగా forty eight percent probability early next year అని చెప్పి తాజాగా స్పెక్యులేషన్. ఇది కాకుండా రేటింగ్ ఏజెన్సీలు మూడీసే కాదు, ఫిచ్, ఇతర రేటింగ్ ఏజెన్సీస్ కూడా మీకు అమెరికా రేటింగ్ను టాప్ రేటింగ్ నుంచి తగ్గించారు. సో ఇలా కంప్లీట్గా వరల్డ్ ఎకానమీలో కూడా ఒక గందరగోళ పరిస్థితులకు ట్రంప్ కారణమయ్యాడు.